అస్ఫోటయామాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామా స్తంభానరోహాత్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. కళ్ళ ముందు కనపడేటట్టు వర్ణిస్తారు మహర్షి. అస్ఫోటయామాస చుచుంబపుచ్చం, ఆ భుజాలు కొట్టేసుకున్నారు ఆనందంలో. చుచుంబ, ముద్దు పెట్టుకునేటప్పుడు పెదవులు ఎలా ముందుకు రావాలో ఆ మాట అనడానికి కూడా పెదవులు అలాగే ముందుకొచ్చేటట్టుగా పదప్రయోగం చేయడం వాల్మీకి మహర్షి కవితా వైచిత్రి. చుచుంబ పుచ్చం, తోక చివరి భాగాన్ని తీసుకుని ముద్దు పెట్టేసుకున్నారు. స్తంభానరోహాత్ నిపపాత భూమౌ, స్తంభాలు ఎక్కేశారు, కిందకి దూకేశారు. నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం, కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడు అన్నారు మహర్షి. అంటే ఆమె అసత్తు ఎందు సత్తు చూపించింది. మండోదరి ఎందు సీతమ్మలా భ్రాంతి పొందారు. తర్వాత ఆయనే అనుకున్నారు సీతమ్మ ఇలా ఎందుకు పడుకుంటుందని. అంటే సాధకుడికి మళ్ళీ ధృతినిచ్చి పరిశీలింపజేస్తుంది. అది నమస్కారం దగ్గర పూర్తయి దర్శనమిచ్చింది. ఇప్పుడు ఆ పైనుంచి చూస్తున్న ఆయనకి అబ్బా ఏమి పతివ్రతరా, ఏమి తల్లిరా ఈవిడ, ఇటువంటి సీతమ్మని విడిచిపెట్టి అసలు రాముడు ఎలా బతికున్నాడు రా అన్నాడు. ఆయన ఇన్నాళ్ళు రాముడినే చూశారు, రాముడి దగ్గరే ఉన్నారు, రాముడి కన్నా ఆయనకి దైవం లేరు. ఇప్పుడు హనుమ అన్నారు సీతమ్మని చూశాక, దుష్కరం కృతవాన్ రామో ఈమాం మత్తకాశినీం సీతాం వినా మహాబాహు ముహూర్తమపి జీవతి అన్నారు. ఇంతటి మహాపతివ్రత ఈ సీతమ్మని విడిచిపెట్టి రాముడు ఇంకా బతికున్నాడంటే గుండె కాదు బండ, ఎలా ఉండగలిగాడు అసలు? రాజ్యం వా స్త్రిషు లోకేషు సీతావా జనకాత్మజ త్రైలోక్య రాజ్యం సకలం సీతాయానాప్నుయాత్కలాం. మూడు లోకాలలో ఉన్న వైభవాన్నంతటినీ తక్కెట్లో ఓ పక్కన పెట్టి ఓ పక్కన సీతమ్మని కూర్చోబెడితే సీతమ్మకి పదహారో వంతుకి ఇవన్నీ సరిపోవు. అంత మహాపతివ్రత. పైన కూర్చున్న ఆయనకి ఆమె మహాపతివ్రతగా అంత గొప్ప తల్లిగా కనపడి ఆయన నమస్కారం చేస్తున్నారు. ఎదురుగుండా వచ్చి నించున్నటువంటి రావణాసురుడికి మాయామానుష స్వరూపం, వాడు నిహతుడైపోవాలి, వాడి పాపం పెరిగిపోవాలి. పాపం పెరిగిపోవాలి కాబట్టి ఆయనకి ఆమె అనుభవించదగినటువంటిదిగా కనపడుతోంది. అందుకని అనకూడని మాటలన్నీ మాట్లాడాడు. ఏ మాటలు మాట్లాడకూడదో ఒక మహాపతివ్రతను ఉద్దేశించి అటువంటి మాటలు మాట్లాడి తన మృత్యువుని తాను కొని తెచ్చుకుంటున్నాడో ఆ మాటలన్నీ మాట్లాడుతున్నాడు. పిబ విహర రమస్వ భుంచ భోగాం ధన నిచయం ప్రతినా ప్రతిశామి మేదినీంచ మయి లలలలనే యథాసుఖత్వం తైచ సమేత్త లలంతు బాంధవాస్తే ఏకవేణీ ధరాశయ్యాం ధ్యానం మలినమంబరం మస్తానే ఉపవాసస్యా నైతా నౌపైకానితే. ఎందుకు ఒంటి జడ వేసుకుంటావు, ఎందుకు భూమి మీద పడుకుంటావు, ఎందుకు బట్ట మార్చుకోవు, ఎందుకు మధుర పదార్థాలు తినవు, ఎందుకు మంచి మంచి భూషణాలు పెట్టుకోవు, నువ్వు కావాలంటే మీ నాన్నగారికి నీ బంధువులకి కూడా కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాను, నువ్వు ఇవన్నీ కట్టుకో, తిను, సంతోషించు, నా పాన్పు చేరు అనకూడని మాటలన్నీ ఒక మహాతల్లిని ఉద్దేశించి అంటున్నాడు.
పాపం వండుకోట్లా, ఈ పాపం ఏం చేస్తుంది? అతను మరణించడానికి కారణమవుతుంది. అతను చేసిన తపస్సు అతన్ని కాపాడడానికి వీలు లేనంత పాపం వండుకోవాలి మృత్యువుకి. అది వండేసుకుని తినేసి సిద్ధపడిపోతే రాముడు వచ్చి బాణం వేయాలి. అంటే ఇప్పుడు రాముడా చంపింది సీతమ్మ అంటే రాముడే. కానీ రాముడు చంపడానికి యోగ్యంగా సీతమ్మ వండుతోంది ఇక్కడ రావణుడిని. అలా వండాలంటే ఆయన పాపం పెరుగుతోందంటే ఇప్పుడు ఈ శ్లోకాన్ని మీరు ఇంకోలా చూడండి. అశ్రుపూర్ణముఖీం, ఆవిడ అదే పనిగా ఏడుస్తోంది. ఒక వ్యక్తి పైకి ఎంత డాబుగా కనపడినా, ఎంత సామ్రాజ్య పరిపాలనం చేస్తున్నా, ఎంత కాంచన లంకాధిపతి అయినా, ఎంతమంది దేవతల్ని గెలిచినా, ఒక స్త్రీ, ఒక మహాపతివ్రత ఏడుస్తూ ఆ ఇంట్లో ఆమె అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే, ఆ కన్నీళ్లు పడుతుంటే ఆ భూమి ఎందుకు మిగులుతుంది, ఆ రాజ్యం ఎందుకు మిగులుతుంది, ఆ ఏడుపుకి కారణమైన వాడు ఎందుకు మిగులుతాడు? శ్లోకాన్ని అలా చూడండి. అప్పుడు రావణాసురుడు పాపం వండుకుంటున్నాడు. అశ్రుపూర్ణముఖీం, ఆమె ఏడుస్తోందంటే ఆయన నిహతుడైపోతాడని గుర్తు. ఆమె ఏడుపు ఆయన మరణించడానికి వంట, పాపాన్ని కట్టి కుడిపిస్తోంది రావణాసురుడి చేత. అంత ఏడిస్తే తప్ప మరణించడు. అందుకు అకస్మాత్తుగా సభలో రావడానికి కారణం అదే. అంత తపశ్శక్తి.